అభి, ఎటు పోతున్నావురా?
ఎటు పోతలే.
మరి ఎందుకు రెడీ అవుతున్నావురా?
నేను రెడీ అయితే చాలు, ఊకొడతావేంది? రెడీ కావద్దుగా?
అరే అభి, ఇయ్యాల పనికి ఎందుకు పోలేదురా?
నాకు పోబుద్ది కాలేదు, నేను పోలేను. నీకెందుకు?
అయితే కానీ నిన్న నీకు జీతం వచ్చిందట కదరా?
ఆ, వచ్చింది. అయితే ఏంది?
ఒక 2000 ఇయ్యిరా, మందులు తెచ్చుకుంటా.
నా దగ్గర లేవు, అయిపోయినాయి. మా సోపుతోనికి కావాలంటే కొన్ని ఇచ్చేసిన పైసలు.
మరి ఇంట్లో ఖర్చులకు ఎట్లరా?
ఇంట్లుంటే కాదు, ఊకొర్రిస్తావా? నీ ఇంట్లోనే ఉండదు నేను.
అమ్మా, అమ్మా. ఏమైందమ్మా, పండుకున్నావు?
ఎప్పుడు వచ్చినా?
ఇప్పుడు వచ్చిన. ఏమైందమ్మా, పండుకున్నావు?
ఏం చేయలేక, మోకాళ్ళ నొప్పులు బాగైనాయి. సరే గాని అల్లుడు, మీ అత్త మామ మంచిగున్నారా?
ఆ, మంచిగానే ఉన్నారమ్మా. ఇయ్యాల రాకెట్ల పండుగ కదా, తమ్మునికి రాఖీ కడదామని వచ్చిన. ఆడు ఎటు పోయిండే, పనికి ఇట్లా పోయిండా?
అని గురించి ఏం చెప్పాలే, ఒకరోజు పనికోతుండు, ఒకరోజు పనికోతలేడు.
ఆడు గట్లెందుకు చేస్తుండే?
ఆయనకి నిన్న జీతం వచ్చింది కానీ, జీతం వచ్చిన కానీ 2000 ఇయ్యమన్నా కానీ ఇయ్యలేదే. ఆడు ఖర్చు పెట్టుకున్నాడు, సోపుతోళ్ళకి ఇచ్చిండట, కడమై మిగిలినాయి.
అయ్యో, మరి ఆడు గిట్లెందుకు చేస్తుండే?
ఏమోనే, ఆడు సోపుతోలు చేయబట్టి ఖరాబ్ అవుతుండే.
ఆడు మంచిగా పని చేసుకునేటోడు గట్లెట్లా అయిండే?
ఏమోనే, గట్ల తయారైండే.
అవ్వ, అక్క ఎప్పుడు వచ్చినావే?
ఆ, ఇప్పుడు వచ్చిండ్రా.
చెప్పకుండా వచ్చినావేంది మరి? బావ రాలేడా మరి?
మర్చిపోయినవారా, ఇయ్యాల రాకెట్ల పండుగ, నీకు రాఖీ కడదామని వచ్చిండ్రా.
అక్క, ఒక్క నిమిషం, మళ్ళీ వస్తా. అరే, అక్క వచ్చింది, ఇప్పుడు రాఖీ కడతా అంటుంది. ఒక సీరన్న పెట్టకపోతే మంచిగా ఉండే, చేతుల్లో పైసలు లేవు.
అగో, నమస్తే రా మామ. ఏమైరా, దావత్ ఎప్పుడు చేసుకుందాం మరి?
ఆ మామ, అరే దావత్ తర్వాత చేసుకుందాం రా, నాకు ఇప్పుడు అర్జెంట్ ఒక 2000 కావాలరా.
అబ్బా, ఇప్పుడే రా, ఒక 5 నిమిషాల ముందు ఫోన్ చేస్తే అయిపో. ఇప్పుడే చిట్టయిన వస్తే చిట్టయినకి ఇచ్చేసిన. అరే, కొద్దిగా ముందు చేయద్దారా నువ్వు ఫోను?
ప్లీజ్ రా, ఎట్లనే చేసి కొంచెం చూడు కదరా, అర్జెంట్ ఉంది.
అరే పైసలు లేవురా, ఉంటే నీకు ఇయ్యనారా నేను?
ఆ, సరేరా, ఓకే. వాళ్ళకి చేద్దాం. నితిన్ గారికి చేద్దాం.
చెప్పురా అభి.
అరే నితిన్, నాకు ఒక అర్జెంటుగా ఒక 2000 కావాలరా. మా అక్క వచ్చింది రాఖీ కట్టనీకి, చీర కొనియాలి.
నా దగ్గర ఎక్కడున్నాయిరా పైసలు ఇప్పుడు?
అరే మీరు దావత్ అడిగినప్పుడు 2-3 వేలు ఖర్చు పెట్టి దావత్ ఇత్తిని కదరా. అర్జెంట్ రా, ఒక 2000 ఎట్లనే సెట్ చేసి రా, మళ్ళీ ఇస్తా.
ఏ నా దగ్గర లేవురా.
హలో హలో, అరే నితిన్.
ఏమైందిరా? చెప్పురా.
అదే అక్క, నువ్వు రాఖీ కట్టడానికి వచ్చినావు కదా, నీకు కనీసం చీరన్నా కొనిద్దాం అనుకున్నా, కానీ నా దగ్గర ఒక్క రూపాయి లేవు అక్క. మా ఫ్రెండ్స్ని అడిగితే ఎవ్వరు లేవంటున్నారు.
అరే ఫ్రెండ్స్ అంటే మన అవసరానికి సహాయం చేసేటోళ్ళని ఫ్రెండ్స్ అంటారురా. నీ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి నీకు అవసరం ఉన్నప్పుడు ఒక్కడు కూడా సహాయం చేయనప్పుడు వాళ్ళని ఫ్రెండ్స్ ఎట్లా అంటారురా? నువ్వు తలెందుకు దించుకుంటున్నావురా? నాకు చీరలు నగలు కొనియాల్సిన అవసరం లేదురా. నేను పుట్టింటికి వచ్చినప్పుడు అక్క ఎప్పుడు వచ్చినావని ప్రేమగా పలకరిస్తున్నా, అదొక్కటి చాలురా నాకు. సరే పారా, రాఖీ కడతా.